ఎందుకంటే బార్ అసోసియేషన్కి సంబంధించి ఇది చాలా పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఏర్పాటు అయినటువంటి అసోసియేషన్ ఇది. అలాగే ఇక్కడ అనేక కీలకమైనటువంటి జడ్జిమెంట్స్ కూడా గత బ్రిటిష్ గవర్నమెంట్లో కూడా ఉన్నటువంటి కూడా మేము ఇక్కడ భద్రపరిచి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీని ప్రాధాన్యత కాపాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జిల్లా మొత్తం కూడా ఈ పరిసర ప్రాంతాల దగ్గర దగ్గర ఈస్ట్ గోదావరి నుంచి ఇటు నెల్లూరు జిల్లా వరకు గతంలో ఇదే కోర్టుకు వచ్చినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ ఐదు మండలాలకే పరిమితం అయిపోవడం అనేది కొద్దిగా బాధ కలుగుతుంది. ఖచ్చితంగా దీన్ని ఇంకా ఏ రకమైనటువంటి మనం కోర్ట్స్ తీసుకొస్తే ఇక్కడ గౌరవప్రదంగా ఉంటుందో భవిష్యత్తులో ఆ కోర్ట్స్ తీసుకురావడం. ఎందుకంటే ఇక్కడ రేపు పోర్ట్ నిర్మాణం జరుగుతుంది. ఈ ఏదైతే ఇవాళ మెరైన్కి సంబంధించి కానీ రేపు చాలా లీగల్ కాంప్లిమెంట్స్ ట్రేడింగ్కి సంబంధించి కానీ ఉంటాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి కోర్ట్స్ కానీ ఇలాంటివి కూడా తీసుకురావడానికి ఏ అవకాశాలు ఉన్నా కూడా సద్వినియోగం చేసుకుంటాం. మళ్ళీ తిరిగి పూర్వవైభవాన్ని తీసుకొస్తాం. వన్ సైడ్ గెలుపు ఫిక్స్ అయింది, మెజారిటీ రికార్డ్ స్థాయిలో ఉంటుంది. ఇంకా అయినా ఇప్పుడు ఏంటంటే ఏం చేయాలో తెలియట్లే. ఇవాళ సెక్యూరిటీ తీసేశారు అంటాడు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ మేము తీయటానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండదు, ఎక్కడ తగ్గించలేదు సెక్యూరిటీ విషయంలో. అనుమతులు లేకుండా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏ రకంగా మిర్చియాటికి వెళ్తాడు ఆయన? ఇప్పుడు మిర్చియాటికి సందర్శనకి వెళ్ళాలంటే ఎలక్షన్ కోడ్ ఉంది, నువ్వు వెళ్ళు, పర్మిషన్ తీసుకుని వెళ్ళు. జిల్లా కలెక్టర్ వెళ్ళడానికి లేదన్నారు, పోలీసులు అనుమతిని నిరాకరించారు. అనుమతులు తీసుకుని వెళ్ళడం దాంట్లో మాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా ప్రజల్ని రెచ్చగొట్టడానికి లేకపోతే ఇక్కడ ఒక అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే అది జరగనివ్వు. ఆ విషయంలో ఎటువంటి వేరే ఆలోచన లేదు. మొన్న కూడా వంశీని మేమేమి అరెస్ట్ చేయాలనుకుంటే ఫస్ట్లోనే చేసాము, కానీ అతనంతటా అతనే కిడ్నాప్ చేసి ఒక దళిత సోదరుని కిడ్నాప్ చేశాడు కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి కేసు మీద అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెల వారికి ఒత్తాసు పలుకుతారు. అక్కడ అక్కడ ఏం చేయలేదు అమ్మాయి కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ మొత్తం గన్నవరం కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్తారు వంశీ గారి గురించి కానీ వైసీపీ నాయకుల గురించి కానీ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్నటువంటి విధానం కరెక్ట్ కాదు. కరెక్ట్ చేసుకోకపోతే ఆయన చెప్తా ఉన్నాడు, పోలీస్ అధికారులు గొడ్లోడు తెస్తా అంట, సప్త సముద్రాల అవతల ఉన్న రిటైర్ అయిపోయినా తీసుకొచ్చి గొడ్లోడు తెస్తాను అంటే ఇన్వెస్టిగేషన్ ఉన్నటువంటి కేసుని నువ్వు బెదిరిస్తావా? పోలీస్ అధికారులను బెదిరిస్తావా? సాక్షిని బెదిరిస్తావా? మరి అది కూడా ఒక అతను బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు కూడా వాళ్ళ ప్రశ్నిస్తాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఇలా ఈ రకంగా చేసే కార్యక్రమాలు చేస్తే మటుకి మేము తీవ్రంగా చేస్తాం. ప్రజాస్వామ్యబద్ధంగా అనుమతులు తీసుకోండి, కార్యక్రమాలు చేసుకోవచ్చు, ప్రజల పక్షాన మాట్లాడవచ్చు. లేదా అసెంబ్లీ ఉంది వేదికగా, అసెంబ్లీ రావడానికి భయపడుతున్నావు కదా నువ్వు. నువ్వు ఇదే రకంగా కొనసాగితే నూట యాభై ఒకటి నుంచి పదకొండు మంది గొడ్లోడు తీస్తారు, పదకొండు మంది మిగిలిన మిగతా వాళ్ళందరూ గొడ్లోడు తీస్తారు. రేపు ఆ పదకొండు కూడా మిగలు, అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. గుంటూరు, కృష్ణా ఉభయ జిల్లాలకు సంబంధించినటువంటి శాసన మండలి గ్రాడ్యుయేట్స్ ఎన్నిక సందర్భంగా ఈరోజు మచిలీపట్నంలో బార్ అసోసియేషన్లో అడ్వకేట్స్ అందరినీ కూడా, అసోసియేషన్ పెద్దలందరినీ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకి సపోర్ట్ చేయాలని చెప్పి వారందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షకి తగిన విధంగా అన్ని రకాలుగా కూడా వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా లీగల్ సంబంధించినటువంటి దాంట్లో గతంలో న్యాయవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఏదైతే ఆ రోజున పోరాటం చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే భూ హక్కు చట్టాన్ని రద్దు చేయడానికి వారు కోరుకున్నారో, ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి రోజే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి ఐదు సంతకాల్లో మూడో సంతకంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మరి అమరావతిలో ఉన్నటువంటి హైకోర్టుని షిఫ్ట్ చేయడానికి రకరకాలుగా ఐదు సంవత్సరాలు అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పెడితే ఇవాళ అమరావతిలోనే మరి హైకోర్టు నిర్మాణం చేయటం కానీ, అలాగే కర్నూలుకి హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయడానికి కూడా ఇవాళ నిర్ణయం తీసుకోవడం అనేది ఇవాళ శుభప్రదానం. అలాగే కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడమే కాకుండా రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు ఐదు సంవత్సరాలు లేవు, అప్పుల పాలైపోయినటువంటి పరిస్థితి ఉంది. పంతొమ్మిది లక్షల కోట్ల అప్పులు చేశారు గత ప్రభుత్వంలో, అభివృద్ధి లేదు, మొత్తం కూడా అవినీతిమయం చేసినటువంటి సందర్భం ఉంటే ఇవాళ మళ్ళీ లోకేష్ గారి నాయకత్వంలో పదహారు లక్షల పదహారు వేల నాలుగు వందల ఇవాళ డిఎస్సి మెగా డిఎస్సి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మొన్న దావోస్ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చి వాటి ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు క్రియేట్ చేయడానికి ఇవాళ ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఉన్న పరిశ్రమలన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. అమరావతి, పోలవరం ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజల్లో విశ్వాసం, మరి పెట్టుబడిదారుల విశ్వాసం కావాలంటే ఈ గెలుపు చాలా ఆవశ్యకత ఉంది. మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి అందరూ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపులో, అదేవిధంగా మరి ఏదైతే ఈస్ట్ వెస్ట్ ఉభయ గోదావరి జిల్లాలో జరుగుతున్నటువంటి శాసనమండలి ఎన్నికలు కూడా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అసోసియేషన్లో అడ్వకేట్స్ అందరూ ఆ రోజున మరి వారికి మీరు మళ్ళీ మంచిస్తారు ఎస్ అనటం, కానీ మీరు మంత్రి హోదాలో రావటం మాకు చాలా సంతోషకరమైన విషయం.